అందరికీ నమస్తే. మీకు అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ రానే వచ్చింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి సంతకము DSC పైన రావడం మీకు అందరూ కూడా అద్భుతం. ఎందుకంటే DSC రాసే పిల్లల్లో 90% మంది పేద పిల్లలు ఉంటారు. పరీక్ష ఉంటుందా ఉండదా లేదా జరుగుతుందా జరగదా అనేటటువంటి సమస్యలతో నలిగిపోయినటువంటి పిల్లలందరూ కూడా ఒక చల్లటి వర్షం వచ్చినట్టుగా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి మాట ఏంటంటే 16,347 పోస్టులకు మెగా DSCకి రంగం పూర్తిగా సిద్ధమైంది, సంతకం కూడా అయిపోయింది. మరి ఇది ఫ్లాష్ న్యూస్గా మీరు తెలుసుకున్న వెంటనే నిమిషాల్లో పుస్తకాలు తీసుకోవాలా, నిమిషాల్లో చదవడం అనేది ప్రారంభించాలా. ఇంతకు ముందు నీకు ఎంత NOLEDGE ఉన్నది పూర్తిగా పక్కన పెట్టండి. నీ నాలెడ్జ్తో ఇప్పుడు ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు దేంతో మాత్రం ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉందంటే హార్డ్ వర్క్తో మాత్రమే ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంది. ఇందులో ఒక్క కేవలం SGT మాత్రమే 6,371 పోస్టులు ఉన్నాయి. ఎంత అద్భుతమైన అవకాశమో గమనించండి, ఎంత అద్భుతమైన అవకాశమో గమనించండి. ఉదాహరణకు ఒక చిత్తూరు జిల్లాను తీసుకుందాం. చిత్తూరు జిల్లాను తీసుకున్నప్పుడు 2018 నోటిఫికేషన్లో 42 పోస్టులు మాత్రం ఉండేది. ఆ తర్వాత మొన్నొచ్చినటువంటి నోటిఫికేషన్లో 100 పోస్టులు అతి కష్టం మీద ఇస్తే ఈరోజు 600 నుంచి 700 వరకు ప్రతి జిల్లాలో ఇంకా ఎక్కువే రావడానికి అవకాశం ఉంది. 6,371 పోస్టులతో నోటిఫికేషన్ అంటే ఎంత అద్భుతమైనటువంటి SGT పోస్టులు ఉందో. అన్నిటికన్నా ముఖ్యంగా SGT 7,725 పోస్టులు ఉంది. 7,725 పోస్టులు ఉంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే భారీగానే ఉంది. PET 132, TGT 1781 పోస్టులు ఉంది, PGT 286 పోస్టులు ఉంది. మొత్తం 16,347 పోస్టులు ఉంది. మిత్రులారా, మొదటిసారిగా మీరు కానీ మన ఛానల్ చూసేట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి అప్డేట్స్ ఎగ్జామ్ వరకు ఇస్తాను. కిందనే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే గైడెన్స్ ఇస్తాను. Tirupati Sripragna స్టడీస్ లింకు డిస్క్రిప్షన్లో ఉంది. Tirupati Sripragna studies app link మనకు ప్లే స్టోర్లో కూడా ఉంది. ఉచితంగా దాన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ పెట్టేటటువంటి డైలీ టెస్టులు, మీరు మనం పెట్టే డైలీ టెస్టుల విధానాలు కూడా మనం చూసుంటారు. డైలీ టెస్టులు అడుగుందా, డైలీ టెస్టుల విధానాలు కూడా మనం చూసుంటారు. ఆ డైలీ టెస్టులలో ఎంత నిష్ణాతత, ఎంత విశ్వసనీయత ఉందో మీకు అందరికీ తెలిసిందే. మీకు ఉద్యోగం తెప్పించేటటువంటి గొప్ప వరం ఏదైనా ఉందంటే ఆ డైలీ టెస్టులు మాత్రమే. కాబట్టి ఆ డైలీ టెస్టులను, నోట్సులను మీకు ఆన్లైన్లో అందిస్తున్నాం. అతి ముఖ్యంగా నేను ఇచ్చేటటువంటి సలహా ఏమంటే, రేపటి నుంచి మనం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ ఈ కొత్త బ్యాచ్ రాష్ట్రంలో ఉండేటటువంటి 13 జిల్లాలలో ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ప్రతిరోజు ఉదయం లేచి సాయంత్రం వరకు 50 మార్కులు DAILY TEST ఉదయాన్నే పెట్టి సాయంత్రం వరకు క్లాసులు చెప్పి ఆ తర్వాత మిమ్మల్ని పేరు పేరున పిలిచి మార్కులు ర్యాంకులు విశ్లేషణ చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటున్నా. నీకు ఇంతకు ముందు ఏమీ చదవకపోయినా జీరో నాలెడ్జ్తో ఉన్న నీకు ఉద్యోగం వచ్చే మార్గం నా దగ్గర ఉంది. దానికోసం మీరు కేటాయించాల్సినటువంటి సమయం ఏంటంటే ఒక 100 రోజుల సమయాన్ని నాకు కేటాయించాలి. అసలు మనకు నోటిఫికేషన్లో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందు TET జరగడానికి అవకాశం ఉంది, TET జరగడానికి అవకాశం ఉంది కాబట్టి మీకు అందరికి కూడా ఇది అవకాశంగా మీరు అద్భుతమైనటువంటి వరంగా తీసుకోండి. ఎందుకంటే ఇన్ని పోస్టులు మళ్ళీ భవిష్యత్తులో ఒకేసారి మనం ఊహించడానికి అవకాశం ఉండదని ఫీలింగ్తో నేను చెప్తున్నాను. కాబట్టి మిత్రులారా, నోటిఫికేషన్ వచ్చింది, 16,347 పోస్టులు మీకు అవకాశం ఉంది. ఒక్క పోస్టు నువ్వు సాధించుకోలేవు, ఒకసారి ఆలోచించి. మనమేమన్నా సామర్థ్యం లేని వాళ్ళమా? 2 సంవత్సరాలు డిఎడ్ కోర్సు చేసిన వాళ్ళం గుర్తుపెట్టుకో. 2 సంవత్సరాలు డిఎడ్ కోర్సు చేసిన వాళ్ళం, రివిజన్ టెస్టులు ఒక పక్క జరుగుతున్నాయి, అద్భుతమైన మెటీరియల్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ తెల్లారితలేస్తే రాత్రి దాకా మిమ్మల్ని చదివేదాకా వదిలిపెట్టకుండా విత్ స్టడీ అవర్స్తో పాటు కూర్చోబెట్టుకుంటున్నాం. మరి ఇంత అవకాశాన్ని మీరెందుకు వదులుకుంటున్నారు? రాష్ట్రంలో ఎక్కడో ఉండేటటువంటి వాళ్ళందరూ దీన్ని ఉపయోగించుకునేటప్పుడు మీరు మాత్రం ఎందుకు ఆలోచన చేస్తున్నారు? ఇంకా అవకాశం లేదు, ఇంకా దాని గురించి ఆలోచన చేసే అవకాశం లేదు. ఈ రోజే ఈ నిమిషమే మీరు పుస్తకం తీయండి, ఉద్యోగం వచ్చి తీరుతుంది. నా నమ్మకంగా చెప్తున్నా, చదివిన వాళ్ళు ఎప్పుడూ కూడా మోసపోరు. ఇందులో ఏమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప విలువైనటువంటి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటారో ఒకసారి గమనించండి. ఎందుకంటే ఆషామాషిగా తీసుకోవడం కాదు, నేను ఏదో పని చేస్తున్నా ఆ పని చేస్తూ చదువుకుంటా అనేది కాదు, చదువుతూ పని చేసుకో కావాలంటే తప్ప దీనికి మాత్రమే ఇప్పుడు వచ్చేటటువంటి సమయం గోల్డెన్ ఛాన్స్ నీకు. ఎందుకంటే గతంలో మనకు DSC జరిగినప్పుడంతా కూడా చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారు. అసలు TET పరీక్షకే సమయం లేకుండా పోయింది. DSC పరీక్షకైతే గందరగోళంలో అసలు ఎప్పుడు కూడా చదివే వాళ్ళ దృష్టి కోర్టు కేసుల చుట్టూనే తిరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. క్లియర్ కట్గా మనకు నోటిఫికేషన్ వివరాలను మనం వెల్లడించడం జరిగింది. కాబట్టి ఈ పోస్టుల వివరాలను మనం తీసుకున్న వెంటనే దీంట్లో మన నోటిఫికేషన్లో ఏం చూసుకోబోతాం, వయస్సుకు ప్రాధాన్యత ఏదైనా ఉందా, డేట్లు ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది, TET పరిస్థితి ఏంటి, ఇవి మాత్రమే మనం గమనిస్తాం. ఈ TET పెట్టడానికైతే ఛాన్స్ ఉంది. క్లియర్ కట్గా మీకు అవకాశం వచ్చేసింది. ఈ సమయంలో ఏమాత్రం కూడా నెగ్లిజెన్స్ అని నీ దగ్గర కూడా రాని ఆలోచన కూడా రానిద్దు. నిన్ను నిరుత్సాహపరిచేటటువంటి మిత్రులు ఉంటే కొద్ది రోజులు పక్కన పెట్టు, నా మాట విను. నిన్ను నిరుత్సాహపరిచేటువంటి మిత్రులుంటే కొద్ది రోజులు పక్కన పెట్టు. ఒక ప్లాన్, ఒక విజన్, ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో మనం తీసుకుపోయేటటువంటి ప్రయాణంలో నీకు ఉద్యోగం వచ్చే వరకు నువ్వు నిద్రపోతావేమో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోను. ఇది నేను ఇచ్చేటటువంటి మీకు అపూర్వమైనటువంటి మాట. కాబట్టి ఆలోచనను పక్కన పెట్టండి, ఉద్యోగం సాధించడం అనేటటువంటి ప్రక్రియను దగ్గరికి తీసుకోండి. సాధనాత్ సాధ్యతే సాధ్యం. ఇప్పుడే నీ వల్ల కాకపోతే మరెప్పటికీ కాదు. కాబట్టి వెంటనే లేయాల్సిన బాధ్యత నీకుంది. నీకు ఎటువంటి పరిస్థితి కల్పించాలన్నా, ఎంత MOTIVATION ఇవ్వాలన్నా, నువ్వు ఎక్కడ ఇబ్బంది కలిగినా మేము ఉన్నాం, నీకు దగ్గరగా అద్భుతమైనటువంటి అవకాశాన్ని చూపిస్తాం. కాబట్టి ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అతి త్వరలో అందిస్తాను. ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితి ప్రకారం దీన్ని అప్డేట్ చేసుకొని వెంటనే పుస్తకాలు తీయండి. మీరు కూడా మీరు చదవాల్సినటువంటి అంశాలు కూడా అన్నీ కూడా 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు కొత్త పుస్తకాలు వచ్చాయి, దీన్నే చదవండి.
దాని ప్రకారమే నేను మెటీరియల్ కూడా ఇచ్చున్నాను. అవసరమైతే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఇంటికే మెటీరియల్ పంపిస్తారు, వర్క్ బుక్స్ కూడా పంపిస్తారు. 10వ తరగతి ఇంకా మనకు ప్రారంభం కాలేదు కాబట్టి దాని గురించి ఎస్జిటి వాళ్ళు టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదంటే ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అయినా కూడా 8 వరకే కదా మనం చదవాల్సింది, 9, 10 రిలేటెడ్ టాపిక్సే కదా, మరి దీనికోసం నువ్వు టెన్షన్ తీసుకోవద్దు, అసలు దాన్ని దృష్టిలో కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి అద్భుతమైనటువంటి 9వ తరగతి వరకు ఉండేటువంటి పుస్తకాలను బాగా చదవండి. 8th class వరకు చదువుతాం, రిలేటెడ్ 9 to 10 మాత్రం చదువుతాం. కాబట్టి ఎక్కడ కూడా డీవియేషన్ వద్దు. నీ దృష్టి మొత్తం 100%, నేను చెప్పేది అటు ఇటు కాదు, 100%. ఇదే మీకు యాప్ మీకు కనిపిస్తుంది కదా, ఆన్లైన్లో మీరు వెళ్తే ఈ కోర్సు ఉంటుంది, ఒకసారి గమనించండి. న్యూ మెంటార్షిప్ బ్యాచ్ అనే కోర్సు ఉంటుంది. కేవలము దీంట్లో వీడియోలు మాత్రమే కాదు, నోట్సులు ఇస్తున్నాం, నోట్సులు మాత్రమే కాదు, డైలీ టెస్టులు ఇస్తున్నాం, డైలీ టెస్టులు మాత్రమే కాదు, WEEKLY GRAND TESTలు కూడా ఇస్తున్నాం. ఇన్ని అవకాశాలు ఆన్లైన్లో కూడా ఉంది. మిమ్మల్ని పరిగెడితిస్తున్నాం, ఆ అవకాశం కూడా మీకుంది. కాకపోతే నీలో ఒక సంకల్ప బలం కావాలి. ఎలా నేను సాధించుకోవాలి అనేటటువంటి సంకల్ప బలం నీకు వచ్చేస్తే నా దగ్గరకు వస్తే నేను మార్గాలు చూపిస్తా. అయితే నా దగ్గర 100 రోజులు నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ ప్రవర్తన నేను మార్చేస్తా, దాంట్లో ఏమాత్రం డౌట్ పడాల్సిన అవసరమే లేదు. రాలేని పక్షం అయితే యాప్ మీకు కనిపిస్తుంది చూడండి, దీంట్లో నువ్వు ట్రై చేయొచ్చు. తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్లో దీంట్లో కూడా అన్ని విధానాలు మనం కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good luck.